హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మనం అయితే పులిచింతల ప్రాజెక్ట్ కృష్ణానది దగ్గర అయితే ఉన్నాం అనమాట. పులిచింతల ప్రాజెక్ట్ కింద అయితే ఉన్నాం. అది చూస్తున్నారు, ఇదంతా కూడా కానాలు, ఇదంతా కూడా బారుకి కానాలన్నమాట. మనం కానాల కింద అయితే ఉన్నాము. అంటే ఇదంతా కూడా పులిచింతలకు సంబంధించిన కొండ. ఇదంతా మీరు చూస్తున్నారు, ఇదంతా పులిచింతల కొండ అనమాట. అంటే ఇది పులిచింతల ప్రాజెక్ట్ కానాల కింద మనం ఉన్నాం. ఇది కొండ. అంటే ఈ కానాలు అంటే ఈ ప్రాజెక్ట్ అవతల మనకి కోల్లూరు, బోధనం, చిట్యాల, కేతవరం, పులిచింతల, వెంకటాయపాలానికి సంబంధించిన అడవులు, కోల్లూరు అడవులు, కోల్లూరు పంతులు గారి పొలం అంటారు కదా, వజ్రాలు దొరికే ప్రాంతం, ఆ ప్రాంతం అవన్నీ కూడా ఈ కానాలు అవతలే ఉన్నాయన్నమాట. చాలా చాలా దగ్గర. గట్టిగా అసలు వర్షం పడిందంటే మాత్రం అటు పక్క ఉన్న రాళ్ళు, రప్పలు, చెత్త చెదరం అంతా కూడా కొట్టుకొని వచ్చి ఇదిగో ఈ ప్లేస్ అంతా మీరు చూస్తున్నారు కదా, ఈ ప్లేస్ అంతా ఒక్కసారిగా కానాలు కనుక ఎత్తారంటే పులిచింతల ప్రాజెక్టులో ఫుల్గా నీళ్ళు ఉన్నప్పుడు ఇదంతా కూడా నిండిపోయిద్ది. ఇదంతా కూడా రాళ్ళు, రప్పలు ఇవన్నీ కూడా వస్తాయన్నమాట. చూద్దాం, అందుకే నేను ఈ ప్లేస్ అయితే ఎంచుకున్నాను. చూద్దాం ఈ ప్లేస్లో మనకి ఎలాంటి స్టోన్స్ అయితే దొరుకుతాయో చూడాలి. ఎందుకంటే నదులు ప్రాంతాలలో ఎక్కువగా వజ్రాలు, క్రిస్టల్స్, రంగురాళ్ళు, అలాగే అగేట్స్, మళ్ళీ బ్లూ షఫేరు, ఎల్లో షఫేరు, ఇట్లా చెప్పుకుంటూ పోతే అన్ని జాతి రకాల రాళ్ళు అయితే మనకి దొరికే అవకాశం అయితే ఉందన్నమాట. ప్రస్తుతానికైతే పులిచింతల ప్రాజెక్టులో నీళ్లు కొంచెం తక్కువగా ఉండటం వల్ల గేట్లు అయితే మూసేశారు. అంటే సాగర్ నుంచి, శ్రీశైలం నుంచి ప్రస్తుతానికైతే నీళ్లు రావట్లేదు కదా, వర్షాలు లేకపోవడం వల్ల నీళ్లు గేట్లు అయితే మూసేశారనమాట. అందువలనే మనం లోపలికి వచ్చేసాము, కృష్ణానది లోపలికైతే వచ్చేసాము. అందరూ ఇలా రావడానికి ట్రై చేయొద్దు, ఎందుకంటే ఒక్కసారిగా మీరు చూస్తున్నారు కదా గేట్లు, ఒక్కసారిగా ఆ గేట్లు కనుక ఎత్తారంటే మాత్రం ఇట్లా పడి ఇట్లా పడి కొట్టుకుంటా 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 మనం పోయి ప్రకాశం బ్యారేజీ, విజయవాడ ప్రకాశం బ్యారేజీ దగ్గర తేలుతాం. ఈ మధ్యలో అక్కడ కనిపించం మనం, అంత ఫాస్ట్గా వెళ్ళిపోతాం. ఎందుకంటే కానాలకి చాలా దగ్గరలో ఉన్నాం కాబట్టి. కానాలన్నీ మూసేశారు ప్రస్తుతానికి, అందుకే నేను అంత డేర్గా వచ్చేసాను. ఇవన్నీ కూడా గేట్ కింద ఉన్న నీళ్లు, ఈ రాళ్ల కుప్పలు ఇవన్నీ కూడా చూద్దాం మనం. ఈ ప్లేస్లో మనకి ఎలాంటి స్టోన్స్ అయితే దొరుకుతాయో చూద్దాం. ఇక్కడైతే కొంచెం గెలికిద్దాం. నీళ్ళ ఒడ్డునుందా కదా, నీళ్ళ ఈ ఒడ్డున మనకి ఎలాంటి స్టోన్స్ అయితే దొరుకుతాయో చూడాలి. ఈ రాళ్ళన్నీ కూడా పక్కన వేసుకుంటా, రాళ్ళన్నీ పక్కన వేసుకుంటా. లోపల సన్న సన్న రాళ్ళు ఉన్నాయి కదా, ఈ సన్న సన్న రాళ్ళు మనం ఎలాంటి స్టోన్స్ దొరుకుతాయో చూసుకుంటూ జాగ్రత్తగా అయితే వెతుకుదాం. నీళ్ళు ఉన్నాయి పక్కనే, ఇట్లా పక్కన నీళ్ళు, నీళ్ళని ఇట్లా చూసుకుంటూ ఇవన్నీ కూడా చాలా జాగ్రత్తగా అయితే వెతుకుదామని అయితే ఈ ఏరియాని అయితే ఎంచుకున్నాను. చూస్తూనే ఉండండి. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వారైతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. పులిచింతల ప్రాజెక్టు కృష్ణా నదిలో వజ్రాలు వెతుకుతున్నప్పుడు నాకు తెలిసిన రాళ్ళ గురించి అయితే మీతో పంచుకుంటున్నాను. నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడంతా కూడా అసలు అన్ని జాతి రకాల రాళ్ళు, అన్ని రకాల రాళ్ళు అయితే కనపడతా ఉన్నాయి. అసలు ఈ రాయి లేదు ఆ రాయి లేదు అన్నట్టుగా అబ్బో, అన్ని రకాల రాళ్ళు. రాళ్ళు ఆ మట్టి మీదకి, ఆ సన్న సన్న రాళ్ళ మీదకి ఇట్లా నీళ్ళు చిమ్మటం వల్ల ఆ రాళ్ళ మీద ఉన్న మట్టి అంతా పోయిద్ది. మట్టి అంతా పోయి మనకి ప్రతి రాయి కూడా చాలా చాలా క్లారిటీగా అయితే కనపడుతూ ఉంటుంది. గుండ్రాళ్ళు కూడా చూడండి డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. రకరకాల గుండ్రాలు, అన్ని గుండ్రాలు ఇక్కడ ఏదో దొరుకుతున్నట్టుగా ఉంటాయి. అసలు అన్ని జాతి రకాల రాళ్ళు. ఓ చూడండి రాయి ఎలా ఉందో. ఇప్పుడు ఈ ప్రాజెక్టు అవతల కోలూరు పులిచింతల, కోలూరు పొంతులు గారి పొలం అంటారు కదా, ఆ పొంతులు గారి పొలంలో ఎక్కువగా ఎలాంటి స్టోన్స్ దొరుకుతాయన్నమాట. నాకు తెలిసి ఇది అక్కడి నుంచే కొట్టుకొచ్చి ఉంటుంది. అక్కడి నుంచి కొట్టుకొచ్చిన రాళ్ళు ఇవన్నీ కూడా. వీటిలో చాలా రకాలు ఉంటాయన్నమాట. వీటిలో blue sapphire, yellow sapphire, agates, crystals, రంగురాళ్ళు, వజ్రాళ్ళు, తేనెరాళ్ళు, ఇలా చెప్పుకుంటూ పోతే చాలా చాలా రకాలు ఉంటాయి మనకి. నవరత్నాలు అంటారు కదా, నవరత్నాలు అన్నీ దొరికే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఈ కృష్ణానదిలో పులిచింతల ప్రాజెక్టు కాసుకొని యువతల పక్క అవతల పక్క రెండు పక్కల దొరికే అవకాశం అయితే ఉంటుంది. అవతల పక్క అంటే పొంతులు గారి పొలాలు, కోలూరు, కేతవరం, పులిచింతల, చిట్యాల, ఇట్లా అన్ని ప్లేసుల్లో దొరికే అవకాశం ఉంటుంది.
చాలా జాగ్రత్తగా వెతకాలి, నిదానంగా వెతకటానికి అసలు ముందు ఓపిక ఉండాలి, ఓర్పు సహనం అయితే ఉండాలన్నమాట. ఏదో వచ్చామా ఎతికామా మరి నాకైతే ఏం కనిపించలేదని చెప్పుకొని ఇట్లా వెళ్ళిపోతే మనకి అర్థం కాదు. ఎంతో ఓర్పు సహనంతో ఇట్లా నీళ్ళు చిమ్ముకుంటూ జాగ్రత్తగా నిదానంగా వెతకాల్సింది ఉంటుంది. ప్రతి రాయి క్లారిటీగా కనపడుద్ది అనమాట. ఇలా వెతకటం వల్ల అసలు ఇంక వజ్రం మిస్ అయ్యే అవకాశం అయితే ఉండదు. చూడండి ఈ రాయి కూడా ఎంత కలర్ఫుల్గా కనపడుతుందో, రెడ్ కలర్లో. అసలు ఇంకా ప్రతి స్టోన్ మిస్ అయ్యే అవకాశం ఉండదు. ప్రతి స్టోన్ కూడా మనకి కనపడకుండా పోదనమాట. జాగ్రత్తగా ఇట్లా వజ్రాలను ఇలా వెతకటం కనుక ఎంచుకుంటే మనం చూడండి అన్నీ కూడా పైనుంచి పడుతున్నాయి. ఇట్లా పెద్ద పెద్ద రాళ్ళన్నీ పక్కన వేసుకుంటా నీళ్ళు జిమ్మే కదా. ఇప్పుడు జాగ్రత్తగా నిదానంగా ఎతకాలి. ఇప్పుడు చూడండి ఇక్కడ స్టోన్స్ ఏదో ఉన్నట్టుకుంది. ఇట్లా బ్లాక్ కలర్లో కూడా డైమండ్స్ దొరికే అవకాశం ఉంటుంది అనమాట. చాలా చాలా జాగ్రత్తగా వెతకాలి, తొందరపడి హడావుడి పడకూడదు మనం. చాలా చాలా జాగ్రత్తగా అయితే వెతకాలి. చూస్తూనే ఉండండి, కృష్ణా నదిలో వజ్రాలు వెతుకుతున్నప్పుడు నాకు దొరికిన రాళ్ళ గురించి అయితే మీతో పంచుకుంటున్నాను. నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనమైతే కృష్ణానది దగ్గర అయితే ఉన్నాం. ఇదంతా అదిగో మీరు చూస్తున్నారు నేను చాలా లోపల ఉన్న కృష్ణానది ప్రాజెక్ట్ అది. ఆ గేట్లు ఇగో అదంతా కూడా పులిచింతలకు సంబంధించిన కొండ అనమాట. అదంతా కూడా ఇవన్నీ కూడా వాటర్. కృష్ణానది లోపల అయితే ఉన్నాను నేను. కృష్ణానది లోపల అనగానే కృష్ణానది గేట్లు కింద అనమాట. గేట్ల అవతల అయితే ఫుల్గా ఉన్నాయి వాటరు, లోపలికి వెళ్ళదు కాదు. మనం కృష్ణానది గేట్ల కింద అయితే ఉన్నాను. చూస్తూనే ఉండండి, ఇలాంటి మంచి మంచి వీడియోస్ అయితే నా ఛానల్ నందు ఉన్నాయి, చూడండి. మరి ఒక కొత్త వీడియోతో మరలా మనం కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.